హాయ్ అండి, హలో, అశ్విని శారీస్కి స్వాగతం. ఈ చీరలు మట్టుకి చాలా బాగున్నాయండి. కలర్స్ కానీ కాంబినేషన్ కానీ క్లాతులు కానీ ఈ చీరలు. దీని పల్లా వచ్చేటప్పటికి ఇది, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉందండి ప్లెయిన్. నచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే నా whatsapp నెంబర్కి మెసేజ్ చేయండి, ఆన్లైన్లో పంపిస్తానండి. నేను బ్లౌజులు అయితే పంపించడం కుదరదు అన్నాను, శారీస్ అయితే పంపిస్తానండి. క్వాలిటీ మట్టుకి చాలా బాగుందండి. చీరలు ఎంత బాగున్నాయి అంత బాగున్నాయి. ఇదిగోండి చీర అంతా ఇది ఈ కలరు. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. చీరల మట్టుకి క్లాత్ సూపర్గా ఉందండి. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఈ రోజు నుంచి రోజు వీడియోస్ పెడతానండి. లైవ్ ఇద్దామంటే ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ కావాలంట, అందుకని లైవ్ రావట్లేదు, లేకపోతే లైవ్ ఇచ్చేదాన్ని. శారీ మొత్తం ఇలా జిగ్జాగ్ టైప్తో ఉందండి, టూ సైడ్స్ బార్డర్ ఉంది. పళ్ళ వచ్చేటప్పటికి ఇది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి ఈ శారీస్ అన్నీ. బ్లౌజు ప్లెయిన్, క్లాత్ అయితే ఎంత బాగుందనండి, మెత్తగా. అసలు ఒక చీరను మించి ఒక చీర ఉందండి. ఇది చూడండి ఇలా ఉంది శారీ. అంచు వచ్చేటప్పటికి ఇలా ఉంది చూడండి, అంచు ఇలా ఉంది. పళ్ళు ఇలా ఉంది, దగ్గరగా చూపిస్తున్నానండి, ఇలా ఉంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వచ్చిందండి. క్లాత్ అయితే మట్టుకి సూపర్గా ఉందండి, నెంబర్ వన్ క్వాలిటీ. క్వాలిటీలో మట్టుకి నేను కావాలని తెచ్చానండి ఈ చీరలు అమ్మాలని. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అయితే కానీ లైవ్ రాదంట, లైవ్ వస్తే నాకు ఇంకా బాగుంటుంది. శారీ అంతా ఇలా ఉందండి, చెక్స్ ప్యాటర్న్ తోటి, టూ సైడ్స్ బార్డర్.
పళ్ళ వచ్చేటప్పటికి ఇలా ఉంది. Blouse plain. నచ్చిన వాళ్ళు నా whatsapp నెంబర్కి మెసేజ్ చేయండి. ఓన్లీ ఐదు వందల రూపాయలు మాత్రమే చీర. క్లాత్ అసలు ఎంత బాగుందో అంత బాగుంది, మీరే చెప్తారు తీసుకున్నాక అంత బాగుందని, అంత బాగుంది. ఇది వచ్చేటప్పటికి పింకు, ఆకుపచ్చ ఇలా ఉంది బార్డరు, ఇలా ఉంది అంచు చూడండి. ఇది పళ్ళు, ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఇప్పుడే తెచ్చాను, వీడియో తీయాలి అప్లోడ్ చేయాలి అని అసలు ఉందండి. చాలా చీరలు తెచ్చానండి, ఓన్లీ ఒక పది చీరలు పెడుతున్నాను. మూడు అయిపోయినాయి. నాకు చాలా హ్యాపీగా ఉంది, బాగా నచ్చుతున్నారు క్లాత్లు. ఇదంతా శారీ, ఇది బార్డర్, బార్డర్ ఇలా ఉందండి. బార్డర్ మీద ఇలా వచ్చినాయి అండి, హాఫ్ మీటర్కి హాఫ్ మీటర్కి ఇలా వచ్చినాయి. ఇలా పళ్ళ వచ్చేటప్పటికి ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి బ్లౌజ్. ఒకసారి నా దగ్గర చీరలు బుక్ చేసుకొని చూడండి అండి. నాకు కస్టమర్స్ నాకు రావట్లేదండి, నాకు బా నా దగ్గరే కొనుక్కుంటారు చీరలు, అంత నమ్మకం ఇస్తున్నాను. ఈ చే ఇది వచ్చేటప్పటికి ఇదేంటి ఫోల్డ్ ఇలా ఇలాగండి చీర. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి ఏం కలర్ వచ్చిందో కనిపించట్లేదు అని చూస్తున్నాను, ఒక్క నిమిషం. ఇలా వచ్చిందండి బ్లౌజ్, ఇలా వచ్చింది. ఈ శారీ వచ్చేటప్పటికి ఇలాగుందండి. చీరలు అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వచ్చిందండి దీనికి. ప్లీజ్ అండి, యాభై సబ్స్క్రైబర్లు చేస్తే నేను చక్కగా లైవ్ ఇస్తానండి శారీస్. యాభై సబ్స్క్రైబర్లు ఉంటే కానీ లైవ్ రాదంట, అందుకని. ఇదంతా శారీ అండి, టూ సైడ్స్ పోతే. ఇది బ్లౌజు, పళ్ళు ఇలా వచ్చిందండి పళ్ళు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.